ఇవాళ తెలంగాణలో కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పర్యటించనున్నారు. కాగజ్ నగర్, హైదరాబాద్లో జాతీయ రహదారుల ప్రారంభోత్సవం, శంకుస్థాపనలో చేరున్నారు. ఇక కాసేపట్లో నాగ్పూర్ ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో సిర్పూర్ కాగజ్ నగర్కు చేరుకోనున్నారు. ఉదయం 10:15 కాగజ్ నగర్ చేరుకోనున్న గడ్కరీ 10:30 నుంచి 11:30 వరకు జాతీయ రహదారుల ప్రారంభోత్సవం, అదేవిధంగా శంకుస్థాపన చేరున్నారు. ఇక ఉదయం 11:45కు కాగజ్ నగర్ నుంచి కన్హా శాంతివనానికి పయనం కానున్నారు. మధ్యాహ్నం 1 గంట నుంచి 3:30 వరకు కన్హా శాంతివనం సందర్శించనున్నారు. సాయంత్రం 4 గంటలకు బీహెచ్ఎల్ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవం చేరున్నారు. సాయంత్రం 5 గంటలకు అంబర్పేట ఫ్లైఓవర్ విజిట్ అండ్ ప్రారంభోత్సవం చేరున్నారు. ఇక సాయంత్రం 6 గంటలకు అంబర్పేట గ్రౌండ్లో సభలో పాల్గొని పలు ప్రాజెక్టులకు వర్చువల్గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేరున్నారు. రాత్రి 7 గంటలకు తిరిగి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ పయనం కానున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతి ఏటా ఘనంగా నిర్వహించే మహానాడుకు ముహూర్తం ఫిక్స్ అయింది. కడప జిల్లాలో మే 27, 28, 29న మహానాడు జరగనుంది. chandrababu నాయుడు నేతృత్వంలో జరిగిన టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. కడపలోని చింతకొమ్మదిన్నె మండలం పబ్బపురం దగ్గర కర్నూలు రాయచోటి రోడ్డులో మహానాడు జరగనుంది. ఈ నెల 27, 28న పలు తీర్మానాలు పాస్ చేస్తారు. ఈ నెల 29న టీడీపీ భారీ బహిరంగ సభ ఉండనుంది. సభ వేదిక నిర్మాణం కోసం ఎల్లుండి భూమి పూజ చేయనున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతి ఏటా ఘనంగా నిర్వహించే మహానాడుకు ముహూర్తం ఫిక్స్ అయింది. కడప జిల్లాలో మే 27, 28, 29న మహానాడు జరగనుంది. chandrababu నాయుడు నేతృత్వంలో జరిగిన టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. కడపలోని చింతకొమ్మదిన్నె మండలం పబ్బాపురం దగ్గర కర్నూలు రాయచోటి రోడ్డులో మహానాడు జరగనుంది. ఈ నెల 27, 28న పలు తీర్మానాలు పాస్ చేస్తారు. ఈ నెల 29న టీడీపీ భారీ బహిరంగ సభ ఉండనుంది. సభ వేదిక నిర్మాణం కోసం ఎల్లుండి భూమి పూజ చేయనున్నారు. రైట్, breaking news చూస్తున్నాం. మద్యం కేసుల కీలక నిందితులకు ఉచ్చు బిగుసుకుంటుంది. వారం రోజుల కస్టడీలో భాగంగా 3 రోజుల విచారణ పూర్తయింది. ఇవాళ నాలుగో రోజు రాజ్ కసిరెడ్డి, చాణక్యను సిట్ అధికారులు విచారించనున్నారు. ఇందులో భాగంగా జైలు నుంచి రాజ్ కసిరెడ్డి, చాణక్యను అదుపులోకి తీసుకున్న పోలీసులు వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షలు పూర్తయ్యాక విచారణ ప్రారంభం కానుంది. సాయంత్రం 6 గంటల వరకు సిట్ అధికారులు విచారించనున్నారు. సాయంత్రం 6 గంటల వరకు ఈ విచారణ ప్రక్రియ కొనసాగనుంది. న్యాయవాదుల సమక్షంలో నిందితులపై ప్రశ్నల వర్షం కురిపించి సమాధానాలు రాబట్టనున్నారు. మద్యం కేసుల కీలక నిందితులకు ఉచ్చు బిగుసుకుంటుంది. వారం రోజుల కస్టడీలో భాగంగా 3 రోజుల విచారణ పూర్తయింది. ఇవాళ నాలుగో రోజు రాజ్ కసిరెడ్డి, చాణక్యను సిట్ అధికారులు విచారించనున్నారు. ఇందులో భాగంగా జైలు నుంచి రాజ్ కసిరెడ్డి, చాణక్యను అదుపులోకి తీసుకున్న పోలీసులు వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రి తరలించారు. వైద్య పరీక్షలు పూర్తయ్యాక విచారణ ప్రారంభం కానుంది. సాయంత్రం 6 గంటల వరకు సిట్ అధికారులు విచారించనున్నారు. సాయంత్రం 6 గంటల వరకు ఈ విచారణ ప్రక్రియ కొనసాగనుంది. న్యాయవాదుల సమక్షంలో నిందితులపై ప్రశ్నల వర్షం కురిపించి సమాధానాలు రాబట్టనున్నారు. మద్యం కేసుల కీలక నిందితులకు ఉచ్చు బిగుసుకుంటుంది. వారం రోజుల కస్టడీలో భాగంగా 3 రోజుల విచారణ పూర్తయింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్లలో అందిస్తారు. శ్రీనివాస్, ఇవాళ నాలుగో రోజు రాజ్ కసిరెడ్డి, చాణక్యను సిటీ అధికారులు విచారించనున్నారు. ఈ విచారణ సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి శ్రీనివాస్?
చక్రి, ఏపీ మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి విచారణలో భాగంగా కేసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు చాణక్యను కూడా సిట్ అధికారులు పోలీస్ కస్టడీకి తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే 7 రోజుల పాటు కోర్టు అనుమతినిస్తూ కూడా వీళ్ళిద్దరిని సిట్ అధికారులు కస్టడీకి ఇవ్వడం జరిగింది. ఈ విచారణలో భాగంగా ఇప్పటికే 3 రోజులు సిట్ అధికారుల విచారణలో 3 రోజుల విచారణ పూర్తయింది. ఇవాళ నాలుగో రోజుకు సంబంధించి ఈ రోజు కూడా విజయవాడ జిల్లా జైలు నుంచి అతన్ని వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళడం, అక్కడి నుంచి నేరుగా విజయవాడ సిపి కార్యాలయంలోని సిట్ కార్యాలయానికి కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అట్లాగే చాణక్యను కూడా తరలించడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరిని కూడా నాలుగో రోజు విచారణలో భాగంగా ఈ రోజు కొన్ని క్వశ్చన్స్ అడగడంతో పాటు ఇంకా కీలకమైన అంటే ఇప్పటికే జరిగిన 3 రోజుల పాటు జరిగే విచారణలో అనేక అంశాలను వాళ్ళ దగ్గర నుంచి రాబట్టడం జరిగింది. ముఖ్యంగా కీలక నిందితుడైనటువంటి కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి నుంచి చాలా గతంలో అరెస్ట్ టైంలో జరిగినటువంటి విచారణలో అతను ఒప్పుకోలేనటువంటి కొన్ని నిజాలు కావచ్చు, లేదనుకుంటే సిట్ అధికారులు అడిగిన ప్రశ్నలకు కావచ్చు అతను సమాధానాలు ఇవ్వడం జరగలేదు. అయితే ఈ 3 రోజుల్లో మాత్రం చాలా వరకు రిజల్ట్ వచ్చిందని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే సిట్ అధికారులు ఒక ప్లాన్ ప్రకారం 7 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో అతని దగ్గర నుంచి పూర్తి సమాచారాన్ని ఇన్ఫర్మేషన్ రాబట్టాలనే యోచనలో భాగంగా కస్టడీకి తీసుకోవడం జరిగింది. 3 రోజులు కూడా పోలీసు విచారణ సజావుగానే ఎక్కడ ఎలాంటి బ్రేక్ పడకుండా కూడా సజావుగా పూర్తయింది. ఇప్పుడు నాలుగో రోజు ఈ రోజు కీలక అంశాలకు సంబంధించి కూడా కేసిరెడ్డితో పాటు చాణక్యను కూడా విచారించడం జరుగుతూ ఉంది. ఈ విచారణలో అనేక దీనికి మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి ఇంకెవరో మొత్తం ఛార్జ్ షీట్ లో ఉన్నటువంటి ఎంతమంది అయితే ఉన్నారో 29 మందికి సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి డీటెయిల్స్, అట్లాగే ఈ లావాదేవీలు ఎలా బయటకు వెళ్ళాయి, అలాగే డిజిటల్ లావాదేవీలు ఎందుకు జరపలేదు అని కీలకమైన క్వశ్చన్స్ ఉన్నాయి. అట్లాగే ఈ ఫండ్స్ ఏ విధంగా ఎటు డైవర్ట్ అయినాయి కూడా ఆల్రెడీ దీనికి సంబంధించి కొన్ని అతని విచారణలో ఒప్పుకోవడం జరిగింది. మరికొన్ని కూడా ఈ మిగిలిన వాళ్ళ నాలుగో రోజు ఇంకో 3 రోజుల్లో కూడా ఈ విచారణ పూర్తిగానుంది. ఈ 7 రోజుల్లో కూడా ఖచ్చితంగా పూర్తి సమాచారాన్ని కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి నుంచి అట్లాగే చాణక్య నుంచి కూడా శిక్షాధికారులు రాబట్టనున్నారు. ఈ కేసిరెడ్డి నుంచి వచ్చినటువంటి సమాచారం ఆధారంగా నెక్స్ట్ కేసు ఇన్వెస్టిగేషన్ ఇంకా మరింత వేగవంతమై ఈ కేసు విచారణ కూడా పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. చక్రి,
శ్రీనివాస్, వారం రోజుల కస్టడీలో భాగంగా 3 రోజుల విచారణ అయితే పూర్తయింది. ఇవాళ నాలుగో రోజు రాజ్ కసిరెడ్డి, చాణక్యను సిట్ అధికారులు విచారించనున్నారు. అయితే ఈ 3 రోజుల విచారణలో ఈ విచారణ ఏ విధంగా జరిగింది, ఏ అంశాలు బయటకు వచ్చాయి, ఆ వివరాలు ఏమైనా తెలిసాయా శ్రీనివాస్?
అంటే 3 రోజులు కూడా ఎలాంటి బ్రేక్ అనేది లేకుండా, అంటే అతని హెల్త్ ఇష్యూస్ ఏ ఉన్నాయనే కోణంలో కూడా హాస్పిటల్ నుంచి ఫిట్నెస్ రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాతే అంతా ఇంకా ఫస్ట్ రోజు అంత కొంచెం టైం ప్రొలాంగ్ అయినప్పటికీ కూడా 2-3 రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇతను సంబంధించినటువంటి ఈ కేసులో A1 గా ఉన్నటువంటి కేసిరెడ్డికి అట్లాగే మిగిలిన నిందితులతో ఎవరెవరికి ఇతనికి ఎవరెవరికి ఇతనితో సంబంధాలు ఉన్నాయనే కోణంలో కూడా విచారణ చేపట్టారు. ఈ 3 రోజులు అంటే ముఖ్యంగా 3 రోజుల్లో అయితే ఈ విజయసాయి రెడ్డి ఇచ్చినటువంటి కీలక సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారం ఆధారంగా ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకోవడం జరిగింది. విజయసాయి రెడ్డి ఇతన్ని కనుక తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా పూర్తి కేసు మొత్తం చిక్కుముడి వీడిద్దని కూడా విజయసాయి రెడ్డి చెప్పడం జరిగింది. కేవలం సాక్షిగా ప్రవేశపెట్టినటువంటి విజయసాయి రెడ్డి ఇచ్చినటువంటి విచారణలో చెప్పినటువంటి వివరాలను బట్టి కేసిరెడ్డి ఇమీడియట్ గా అతను హైకోర్టులో పిటిషన్ వేసినప్పటికీ కూడా అతన్ని చాలా పగడ్బందీగా అతను హైదరాబాద్ అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తానికి మాత్రం A1 నిందితుడిగా ఉన్న కేసిరెడ్డిని ఇప్పుడు ఈ 3 రోజుల్లో జరిగిన విచారణ వాటితో పాటు ఈ రోజు మాత్రం మరిన్ని ఈ కీలక అంశాలు అంటే ఇప్పుడు గత రాష్ట్ర ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో దీనికి సంబంధించినటువంటి ఇంకా కీలక వ్యక్తులు ఎవరున్నారు అంటే ఈ ఛార్జ్ షీట్ లో పొందుపరిచినటువంటి వీళ్ళు కాకుండా గత ప్రభుత్వ సభ్యులు ఎవరైనా ఉన్నారనే కోణంలో కూడా విచారణ జరుపుతా ఉన్నారు. ముఖ్యంగా మిథున్ రెడ్డి గురించి కూడా ఈ 3 రోజుల్లో విచారణలో టాపిక్ వచ్చినప్పటికీ కూడా మిథున్ రెడ్డి గురించి ఏ అంశాలు బయట పెట్టారనేది కూడా ఇంకో 3 రోజుల్లో పూర్తి స్థాయిలో అతనికి సంబంధించి అతని పాత్ర హీరోలు ఏ విధంగా ఉంది ఈ మద్యం కుంభకోణం సంబంధించినటువంటి కేసులో అనే దాని గురించి కూడా ఈ విచారణ బయటపడే అవకాశం ఉంది. అట్లా ఒకవేళ కనుక మిథున్ రెడ్డికి ఇన్వాల్వ్మెంట్ ఉందని కనుక తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ కేసు మరింత హై ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో మిథున్ రెడ్డి కీలక పాత్ర ఉంది. అంటే మిథున్ రెడ్డికి కేసిరెడ్డికి మధ్య ఆర్థిక లావాదేవీలు, అట్లాగే మిథున్ రెడ్డి అండదండలతోనే కేసిరెడ్డి ఈ వ్యవహారం అంతా నడిపాడనేది కూడా ఒక ప్రధాన ఆరోపణగా ఉన్న నేపథ్యంలో మిథున్ రెడ్డిని కూడా ఈ కేసులో పెట్టినప్పటికీ ఈ కేసులో ఛార్జ్ షీట్ లో పొందుపరిచినప్పటికీ కూడా అతను ముందస్తు బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. అయితే కోర్టులో ఉన్నప్పటికీ కూడా అతని విచారణ కూడా కొంతవరకు అయింది. ఇప్పుడు కేసిరెడ్డి చెప్పిన విషయాలను బట్టి, వివరాలను బట్టి ఇప్పుడు మిథున్ రెడ్డిని కూడా మళ్ళీ విచారణకి అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఇప్పుడు కేసిరెడ్డి 3 రోజుల విచారణ తర్వాత ఇంకో 3 రోజుల విచారణ ఉన్న నేపథ్యంలో ఈ విచారణ తర్వాత పూర్తి స్థాయిలో సమాచారం వచ్చిన తర్వాత కేసు మిథున్ రెడ్డి కాబట్టి మిగిలిన నిందితులు కాబట్టి వీళ్ళందరి విషయంలో కూడా ఈ సిట్ అధికారులు దూకుడు పెంచే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి.
Right, thank you Srinivas. Welcome back. నీటి సామర్థ్యం పెంచేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. సూర్యాపేట జిల్లా కోదాడ క్యాంపు కార్యాలయంలో నీటిపారుదల పనులపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మేజర్ ప్రాజెక్టులో పుడికతీత పనులు చేపడుతున్నట్లుగా తెలిపారు. నాగార్జున సాగర్ ఎస్ఆర్ఎస్పీలో పేరుకుపోయిన మట్టి, ఇసుక కారణంగా నీటి లభ్యత తగ్గుతుంది అన్నారు.
25-30% తగ్గింది. అందుకోసమే ఏదైతే డిజైన్డ్ ఆయకట్ ఉందో డిజైన్డ్ ఆయకట్ కి పూర్తిగా నీళ్లు రావడం లేదు, ఎన్ఎస్పీ స్టేజ్ 2కి రావడం లేదు, ఎన్ఎస్పీ టేల్ ఎండ్ ఏరియాస్ కి రావడం లేదు. వాటర్ అవైలబిలిటీ పెంచడానికి ఒకటేమో ఆల్ మేజర్ ప్రాజెక్ట్స్ లో డీసిల్టేషన్, డీసెడిమెంటేషన్ కార్యక్రమం ఒక జాతీయ ప్రోగ్రాం కింద చేపట్టడం జరిగింది. ఎన్ఎస్పి టేల్ ఎండ్ ఏరియాస్ కి, SRSP stage 2 tail end areas కి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం ఇది. పాలేరు రిజర్వాయర్ కూడా నీళ్లు పెంచాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము. సీతారాం సాగర్ ప్రాజెక్ట్ కి గోదావరి జలాల నుంచి 67 టీఎంసీలు కేటాయింపు చేసినాము. మునేరు నుంచి గ్రావిటీ ద్వారా ఒక 10 టీఎంసీ పాలేరుకి తీసుకొస్తున్నాము. అదేవిధంగా ఎన్ఎస్పి నుంచి కూడా పాలేరుకి ఎక్కువ నీళ్ళు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. పాలేరుకి ఎక్కువ నీళ్లు తీసుకొచ్చి అందులో కొంత భాగము మేము మోతే మండలానికి ఒక చిన్న లిఫ్ట్ పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్ నుంచి టేల్ ఎండ్ ఏరియాస్ కి ఏ విధంగా నీళ్లు ఇవ్వాలనే ఒక ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లు, పాత ఇరిగేషన్ ప్రాజెక్టుల మరమ్మతులతో రాష్ట్రం మొత్తం కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నాయకత్వంలో సస్యశ్యామలం చేసే ప్రయత్నంలో.
2 దశాబ్దాల క్రితం ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వారు ఆ జిల్లాకు వలస వచ్చారు. అయ్యో పాపమని స్థానికులు వారిని హక్కును చేర్చుకున్నారు. కానీ ఇప్పుడు అదే వారికి శాపంగా మారింది. వలస వచ్చిన గిరిజనులతో స్థానికులు ముప్పు తెచ్చుకుంటున్నారట. వారి ఓట్ల కోసం అధికారులు సైతం ఒత్తాసు పలుకుతున్నారన్న విమర్శలు ఉన్నాయి. గుత్తికోయల గొడ్డలి వేటుకు అడవి తల్లి అల్లాడుతుందని స్థానికులు వాపోతున్నారు. ఇంతకీ ఎక్కడ జిల్లా, అడవి తల్లికి వాళ్ళు చేస్తున్న గాయమేంటి?
20 ఏళ్ల క్రితం సల్వజూడంలో పోలీసులు నక్సలైట్ల కాల్పుల మధ్య నలిగిపోతూ ప్రాణాలను అరచేతుల్లో పట్టుకుని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని సరిహద్దు జిల్లాలోకి వలస వచ్చారు ఛత్తీస్గఢ్ జిల్లా వాసులు. అక్కడి నుంచి వచ్చి అడవుల్లో ఆవాసాలు ఏర్పరచుకున్నారు. ఈ క్రమంలోనే వేల ఎకరాల దట్టమైన అడవిని గొడ్డలితో నరికేస్తూ అక్కడ వ్యవసాయం చేస్తూ గుత్తికోయలుగా పిలువబడుతూ జీవనం సాగిస్తున్నారు. గుత్తికోయలు చేసిన అడవి ధ్వంసం పర్యావరణానికి ఒక తరం అభివృద్ధి చేసిన తీరని శోకమని అంటున్నారు స్థానికులు. నాడు సల్వజూడం వల్ల ఛత్తీస్గఢ్ నుండి కట్టు బట్టలతో వలస వచ్చి నేడు తెలంగాణలో పట్టా భూములతో పక్కా ఇళ్లతో స్థానిక ఎన్నికల్లో కూడా పోటీకి సిద్ధమయ్యారు. స్థానిక నాయకులు వారికి ఓట్ల కోసం ఓటరు కార్డులు ఇప్పించి కొన్ని గ్రామాల్లో భూములకు పట్టాలు సైతం మంజూరు చేపించారు. నేడు ఇదే ఓట్ల కోసం ప్రజాపాలనలో రేషన్ కార్డుల కోసం కూడా దరఖాస్తు చేసుకుంటున్నారు.
ఫారెస్ట్ అధికారులు వారి ఆవాస గ్రామాల చుట్టూ పోడు నివారణకు ఎన్ని కందలాలు హద్దులుగా పెట్టినా కంచె చేనును మేసినట్లుగా దొంగచాటున అడవిని కొల్లగొడుతూనే ఉన్నారు. దాదాపు 20 ఏళ్ల క్రితం మానవత్వంతో స్థానికులు, పాలకులు హక్కున చేర్చుకుంటే ఇప్పుడు వారు వందలాది ఆవాస గ్రామాలతో వేలాది మంది జనాభాతో ఉంటూ అడవికి కొరివి పెడుతూ క్రమక్రమంగా అంతం చేస్తున్నారు. దీని మీద ప్రస్తుతం పాలకులు దృష్టి పెట్టుకుంటే భవిష్యత్ తరాలకు, పర్యావరణానికి తీరని పెనుముప్పుగా మారుతుందని అంటున్నారు స్థానికులు. సామాజిక దృక్పథంతో ఆలోచిస్తే ఒకవైపు మానవత్వం, మరోవైపు స్థానికంగా ఉన్న గిరిజనులకు వలస గుత్తికోయల వల్ల భవిష్యత్తులో ప్రభుత్వ పథకాలలో, సబ్సిడీలలో, విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ మొదలగు రిజర్వేషన్లలో పోటీ తప్పదని కొందరు ఆదివాసీ నాయకులు భావిస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వ నిర్లక్ష్యాల వలన రాష్ట్రంలో వేల ఎకరాల అటవీ భూమి పోడు పేరుతో చెట్లను, భూమిని సాగు భూమిగా మార్చుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో దాదాపు 70 గుత్తికోయ గుడాలు ఆవాస గ్రామాలుగా ఏర్పాటయి దాదాపు 15,000 జనాభాతో అడవి మధ్యలో నివసిస్తున్నారు. ఇందులో ప్రతి గ్రామంలో 20 నుండి 60 కుటుంబాలున్నాయి. అంటే సరాసరి సగటున మొత్తం 2500 కుటుంబాలున్నాయి. ప్రతి కుటుంబానికి వారి గ్రామంలో సగటున 3 నుండి 10 ఎకరాల వరకు పోడు భూమి సాగు చేసుకుంటున్నారు. అంటే జిల్లా వ్యాప్తంగా దాదాపు వారి ఇళ్లతో కలిపి 10,000 ఎకరాలకు పైగా అడవి భూమిని పోడు చేసుకున్నారు. క్రమంగా వీరికి ఓటు హక్కు రావడంతో రాజకీయ పార్టీలు వీరిని ఓటర్లుగా చూస్తూ చట్టాలను తుంగలో తొక్కి వారి స్వార్థం కోసం వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అదే అదునుగా భావించిన గుత్తికోయలు రోజు రోజుకి అడవి నరికే వేట పెరుగుతూ పోతుంది. 20 సంవత్సరాలుగా తాము పోడు వ్యవసాయం చేసుకుంటున్నాం కాబట్టి తమకు పట్టాలు ఇవ్వాలని, కరెంటు సదుపాయం కావాలని వారు రాజకీయ పార్టీలను డిమాండ్ చేస్తున్నారు. అడవిని ధ్వంసం చేయకుండా అడవిలో దొరికే ఫలాలపై ఆధారపడితే అభ్యంతరాలు ఉండకపోవచ్చు. కానీ జాతి సంపదన భారీ వృక్షాలను గొడ్డలి వేటుతో ధ్వంసం చేస్తూ అడవిలోని వన్యప్రాణులను వేటాడడంతో అనేక జాతులు తుడిచిపెట్టుకుపోతున్నాయని పర్యావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. కోట్ల రూపాయల ప్రజాధనాన్ని హరితహారం పేరుతో వెచ్చిస్తున్న ప్రభుత్వం ఇలాంటి విధ్వంసకారులపై చర్యలు తీసుకుని ప్రకృతి సమతుల్యతకు భంగం వాటిల్లకుండా తిరిగి అడవుల్ని పునరుద్ధరించాలని, లేదంటే భవిష్యత్ అంధకారమవుతుందని కోరుతున్నారు పర్యావరణ ప్రేమికులు.